హలో అండి అందరికీ, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్కి ఫోర్ సైడ్స్ కూడా అతుకులు పడుతూ ఉంటాయి పెద్ద సైజు బ్లౌజుల వారికి. అలాంటప్పుడు ఫోర్ సైడ్స్ అతుకు వేయడానికి మన దగ్గర బ్లౌజ్ పీస్ కూడా మిగలదనమాట. ఇలా బ్లౌజ్ పీస్ మిగిలినప్పుడు ఓన్లీ టూ సైడ్స్ మాత్రమే మనం అతుకు వేసుకునేలాగా హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం యాజ్ it ఈస్గా హ్యాండ్ని మార్క్ చేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం టూ ఇంచెస్ పెట్టుకోవాలి కదా. చూసారా, నేను ఇక్కడ టూ ఇంచెస్ పెడదామంటే నాకు క్లాత్ లేదనమాట. అందుకని నేను ఇప్పుడు సగమే ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా సగం ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు యాజ్ it ఈస్గా ఆది ప్రకారమే హ్యాండ్ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కదా. నేను ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేస్తున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఎప్పుడైనా సరే పెద్ద సైజు బ్లౌజుల వారికి ఫోర్ సైడ్స్ అతుకు పడుతుంది అంటే మన దగ్గర బ్లౌజ్ పీస్ మిగలవండి. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఇలా హ్యాండ్ని సగమే ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ఇలా యాజ్ it ఈస్గా హ్యాండ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ డ్రా చేసి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఓన్లీ టూ సైడ్స్ మాత్రమే అతుకు పడుతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా తెలియకపోతే షేర్ చేయండి. Thank you for watching. Please like and subscribe.